Bone marrow transplantation తర్వాత అంటే ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ అసలు ఎంతవరకు ఉంటాయి? ఒకవేళ అయితే వాటికి రీజన్స్ ఏంటి?
So majority of the times మనం ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనేది లాస్ట్ రిసార్ట్గా యూజ్ చేస్తామండి. అంటే ఏదైనా difficult to treat cancers, for example leukemias, లింఫోమాస్లో first preliminary treatment ఇచ్చిన తర్వాత ఆ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వకపోయినా, లేదంటే రెస్పాండ్ అయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చిన, అయితే రిలాప్స్ డిసీజెస్ కానీ రిఫ్రాక్టరీ డిసీజెస్ కానీ మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తుంటాము. ఇలాంటి కండిషన్స్లో majority of the times bone marrow యొక్క ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ ఎంతవరకు ఉంటుంది అంటే pre transplant disease remission status ఎలా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రాన్స్ప్లాంట్కి ముందు డిసీజ్ మొత్తం తగ్గిందా లేదా అనేది చెక్ చేసుకోవడంలో ఎంఆర్డి అనే టెస్ట్ చేస్తాము. సో ఒకవేళ ఎంఆర్డి అనేది కనుక నెగిటివ్ ఉంది అనుకోండి, వాళ్ళలో ఛాన్స్ ఆఫ్ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. రెండు, మ్యాచింగ్ అని చెప్పాము కదా ఇంతకుముందు, ఎస్పెషల్లీ అల్లోజెనిక్ ట్రాన్స్ప్లాంట్లో ఫుల్ మ్యాచ్ అయిందా లేదా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా అయితే మనం బ్లడ్ గ్రూపింగ్లో A plus B positive C O positive అని మ్యాచింగ్ చేస్తామో అదేవిధంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు హెచ్ఎల్ఏ మ్యాచింగ్ అనేది ఒకటి చేస్తుంటాం అనమాట. దీనిలో నార్మల్గా పన్నెండు క్రైటీరియా చూస్తాము. ఆ పన్నెండుకు పన్నెండు క్రైటీరియా మ్యాచ్ అయిందా లేదా ఓన్లీ కొన్ని క్రైటీరియా మాత్రమే మ్యాచ్ అయినాయా అనే దాన్ని బట్టి ఫుల్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ కానీ లేదంటే హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ కానీ అంటాం. హాఫ్ మ్యాచ్ అంటే హ్యాప్లో ట్రాన్స్ప్లాంట్ అంటాము. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ యొక్క సక్సెస్ ఎంఆర్డి అంటే డిసీజ్ కన్నా ముందు ఎంఆర్డి ఎలా ఉంది, రెండు మ్యాచింగ్ స్టేటస్ ఎలా ఉంది, ఫుల్ మ్యాచ్ ఉందా హాఫ్ మ్యాచ్ ఉందా. కొన్ని కొన్నిసార్లు డిసీజ్ యొక్క నేచర్, ప్రిడామినెంట్ నేచర్ని బట్టి కూడా ట్రాన్స్ప్లాంట్ యొక్క సక్సెస్ డిపెండ్ అవుతుంది. So majority of the times good risk డిసీజ్లో transplant యొక్క success sixty to seventy percent. ఒక థర్టీ పర్సెంట్ ఆఫ్ the టైమ్స్లో ఈవెన్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత కూడా జబ్బు మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత కూడా జబ్బు వెనక్కి వస్తే కొన్ని లేటెస్ట్ ఫార్మ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఆ లేటెస్ట్ ఫార్మ్స్ ఆఫ్ ట్రీట్మెంట్లో మెయిన్గా కార్టీ సెల్ థెరపీ అనేది ఒక న్యూ మోడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్.